Hi friends, welcome to our channel Harinirihan twenty twenty three. మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. వచ్చేటప్పుడు వాళ్ళ డాడీ అయితే జున్ను తీసుకొచ్చాడు. సో అక్క తమ్ముడు ఇద్దరు కలిసి అయితే తినేస్తున్నారు. ఆమె ఇస్తుంటే వాడైతే తీసుకోవట్లేదు. నువ్వే తీసుకోరా అన్నా కూడా కవర్ మొత్తం తీసుకుంటున్నాను. వాళ్ళ అక్క అయితే లాగేసుకుంది. సో తర్వాత నేను పెట్టాను, తినేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. నెక్స్ట్ మా పాపకైతే అన్నం ఇస్తున్నాను. అన్నం ఎగ్ కర్రీ అయితే వేసాను. ఆమెకు అది ఫేవరెట్ అనమాట. కలిపిస్తే తనే తింటుంది. అయితే ఎగ్ వేసేసి బాగా కలిపి తనకైతే ఇచ్చేసాను. చూడండి ఎలా స్మైల్ ఇస్తుందో, ఎగ్ అంటే అంత పిచ్చి ఆమెకు. నెక్స్ట్ మా వాడు చూడండి ప్యాంట్ వేసుకోవాలని చాలా కష్టపడుతున్నాడు, కానీ రావట్లేదు. నన్ను ఏమంటున్నాడు, నేను వేయనని చెప్పిన, అందుకే అలా ఫేస్ పెట్టాడు. తర్వాత వేసానులేండి. చూసారు కదా ఆ సౌండ్, ఆ సౌండ్ కోసమేనండి ఆ చైర్స్ తోటి అంతగా ఆడుకుంటున్నాడు. సో ఈవినింగ్ రొటీన్లో ఫస్ట్ అయితే చాయ్ పెట్టేస్తున్నా. ముందుగా స్టవ్ వెలిగించి బగోన్ పెట్టుకొని పాలు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసిన. ఇప్పుడు చాయ్ పత్తి అలాగే చక్కెర కూడా వేస్తున్నా. ఈ వీడియో మీకు రివర్స్లో అనిపించవచ్చు, కాకపోతే నా దగ్గర స్టాండ్ కానీ ఏం లేదు. సో నేను సెల్ఫీ కెమెరా పెట్టుకోవడం వల్ల అలా మీకు ఉల్టా కనిపిస్తుంది. చాయ్ అయితే అవుతుంది. మా బాబు చూడండి పాలు తాగుతా అని అడిగాడు, గ్లాస్ తెచ్చుకున్నాడు కూడా. కొన్ని పోసాను, పర్లేదు బాగానే తాగిండు. అదే గరం చేసి ఇస్తే మాత్రం అస్సలు సరిగా తాగడు. సో నెక్స్ట్ వచ్చేసి బాసాలు అయితే తోముకుంటున్నా. ఈవినింగ్ రొటీన్లో ఇది కామన్ కదండి. వీడియో మాత్రం రివర్స్లో అనిపిస్తుంది మీకు. చెప్పాను కదండి నా దగ్గర ట్రైపోడ్ కానీ ఏది లేదు, తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు అనుకోండి. మా ఆయన అయితే తన వర్క్లో బిజీ. సో తీసేవాళ్ళు కూడా లేక ఇలా సెల్ఫీ కెమెరాతో అయితే ప్రజెంట్ మేనేజ్ చేస్తున్నా. చూద్దాం, మీ సపోర్ట్ని బట్టి ముందు ముందు ట్రైపాడ్ కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేస్తా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఒక మంచి లైక్ ఇవ్వండి, నాకు కూడా సపోర్టివ్గా ఉంటారు.
ఈ బాసాలు మనం ఎంత తోమినా కాదండి, ఆ చెత్త అంతా క్లీన్ చేసుకొని తోమేసి కడిగేసే వరకు మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. చూడండి ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా కూడా ఇంత లేట్ అయిపోయింది. ఇప్పుడు టాప్ కౌంటర్ అంతా కూడా బాగా క్లీన్ అయితే చేసుకున్నా. అంతలోపల మన బాసాలు అయ్యే లోపల మన ఛాయ్ అయితే కంపల్సరీ అవుతుంది కదండి, అయింది. మా ఆయనకు ఛాయ్ పోషిస్తున్నాను చూడండి. అలాగే ఛాయ్లోకి బిస్కెట్ కూడా అడిగిండు మా ఆయన. సో బిస్కెట్ ఛాయ్ రెండు తీసుకెళ్ళి అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ నేను కూడా ఛాయ్ పోసుకొని వచ్చి మా బాబు పక్కన కూర్చున్నాను. వాడైతే ఐప్యాడ్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. నేను ఈ చల్ల చల్లని వెదర్కి, ఈ వానాకాలంలో ఇక్కడ ఉండే వానలకి ఛాయ్ కన్నా బెస్ట్ ఏమనిపించదు కదా. నేనే నేను కూడా ఛాయ్ అయితే తాగేస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్టే నాకు ముందు ముందు మంచి మంచి వీడియోలు తీయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. ప్లీజ్ లైక్ చేసుకోండి. నా ఫస్ట్ వీడియో అండి ఇదైతే, long video. So next వచ్చేసి ఇప్పటిదాకా గిన్నెలు అయితే తోముకున్నాం కదండి, అవన్నీ సర్దుకుంటున్నాను. చూడండి ఎన్ని గిన్నెలు అయిపోయాయో. మా బాబు వల్ల పని చేయడం చాలా లేట్ అయిపోతుందండి. నేను వస్తానా పని చేద్దామని, వాడు కూడా నా వెంబడే వచ్చేస్తాడు. అలా follow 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 me అనుకుంటూ వాడు వచ్చేస్తుండండి. సో ఏం చేద్దాం, చిన్నపిల్లలు అంతే కదా. సో అవన్నీ సర్దుకునేసరికి చూడండి మా వాడు వచ్చేసాడు. ఇవన్నీ ఎత్తుకొని అయితే టాప్ కౌంటర్ అంతా కూడా వాటర్ అంతా వైప్ చేసేసాను. వాటర్ అంతా వైప్ చేసేసి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. ఇదండి నా evening routine అయితే. Please do subscribe, వీలైతే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. మర్చి.